హాయ్ అండి, welcome to my mini blog. ముందుగా అయితే అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. ముందుగా అయితే మేమైతే చాయ్ పెట్టేసుకుంటున్నాము. చాయ్ లేనిదే మనం ఏ పని చేసుకోలేము కదా. ముందు చాయ్ తాగేసి తర్వాత మిగతా ప్రాసెస్ చూసేసుకోవచ్చు కదా. అలాగని చాయ్ పెట్టేసుకుంటున్నామండి. పాలు పోసేసుకొని పెట్టేసుకున్నాను. అలాగే పొంగలి కోసం ఒక గ్లాసు పెసరపప్పు తీసేసుకొని ఇలా ఫ్రై చేసేసుకుంటున్నానండి. సిమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ పెసరపప్పుని బాగా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అలాగే ఇక్కడ చాయ్ పాలు పొంగుతుందండి. పాలు పొంగేటప్పుడే మనం టీ పొడి వేసుకుంటేనే మనకు చాయ్ బాగా టేస్ట్ ఉంటుంది. అలాగే జింజర్ కూడా వేసుకున్నానండి నేను చాయ్లో వచ్చేసి. చూడండి, ఇలా కలిపేసుకోవాలి. సిమ్లోనే కలిపేసుకోవాలండి. పెసరపప్పుని ఇలా ఫ్రై అవ్వాలి. ఇలా దూరగా ఎర్రగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని దీన్ని తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, నేనైతే ఇలా ఫ్రై చేసుకున్నానండి. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అలాగే షుగర్ వేసేసుకుంటున్నానండి చాయ్లోని. కొంతమంది అయితే ఫస్ట్ డికాషన్ పెట్టుకొని పాలు పోసేసుకొని అలా చేసుకుంటారు కదా, నేనైతే ఇలా చేసేసుకుంటానండి. నాకైతే చాయ్ అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి చాయ్ని బాగా పొంగిచ్చేసుకొని ఇలా పొంగిచ్చేసుకొని చాయ్ పోసేసుకోవాలి. పోసేసుకొని చాయ్ తాగేసుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ చూపిస్తానండి. మిగతా ప్రాసెస్లోకి వచ్చేద్దామా. అలాగే ఒక కప్పు రైస్ తీసేసుకోవాలండి. నేను ఏ గ్లాస్ అయితే పెసరపప్పు తీసుకున్నానో అదే గ్లాస్తోని రైస్ తీసేసుకొని ఈ పెసరపప్పుని రైస్ని బాగా కడిగేసుకోవాలి. ఒక 2-3 సార్లు కడిగేసుకొని చూడండి ఇలా నీళ్లు వార్చేసుకోవాలి. ఒక జాలి గిన్నెలో వేసేసుకొని నీళ్లు వార్చేసుకోవాలండి. ఈ రైస్ వచ్చేసి మనకు పొడి పొడిగా అవ్వాలి. అప్పటిదాకా ఈ రైస్లో వాటర్ మొత్తం దిగేటట్టు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఉంచేసుకొని పక్కన పెట్టేసుకొని మిగతా ప్రాసెస్ చేసేసుకోవాలండి. నేను ఇక్కడ పులిహార చేసేసుకుంటున్నానండి. పులిహార కోసం రైస్ పెట్టేసుకున్నాను. రైస్ అయితే ఉడికిపోయిందండి. మేమైతే గంజి వంపేసుకుంటాము. మీరు ఎలా చేసుకుంటారు? అలాగే ఇక్కడ చూడండి, నాకైతే రైస్ చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. ఇలా పొడి పొడిగా అయినప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకొని వేరే ఒక బాండిల్ పెట్టేసుకొని ఇందాక పెసరపప్పు ఫ్రై చేసుకున్నా కదా, అదే బాండిల్ పెట్టేసుకొని కొంచెం నెయ్యి వేసేసుకొని కొబ్బరిని ఫ్రై చేసేసుకుంటున్నానండి. పచ్చి కొబ్బరి అండి, మీరు ఎండు కొబ్బరి అయినా ఫ్రై చేసేసుకోవచ్చు. ఈ నెయ్యిలో బాగా ఫ్రై చేసేసుకోవాలి ఈ కొబ్బరిని. అలాగే దాన్ని ఇంకొక స్టవ్ మీద పెట్టేసుకొని మనం ఏ గిన్నెలో అయితే పొంగల్ చేసుకుంటామో ఆ గిన్నె పెట్టేసుకోవాలి. గిన్నె పెట్టేసుకొని కొంచెం బటర్ వేసేసుకోవాలండి. వెన్న వేసేసుకోవాలి. వెన్న వేసేసుకొని అది వేడయ్యేలోపు నేను ఇక్కడ జీడిపప్పు కిస్మిస్ వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నానండి. ఇవి ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి.
అలాగే ఇప్పుడు రైసు పెసరపప్పు ఇందాక తీసేసుకున్నాంగా చూడండి, ఇలా పొడి పొడిగా అవ్వాలి. ఇలా పొడి పొడిగా అయినప్పుడు మనం ఆ గిన్నెలో వేసేసుకొని ఆ వెన్నెలో బాగా కలిసేటట్టు కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసేసుకోవాలి. ఆ వెన్నెలో ఫ్రై అయితేనే మనకు చక్కెర పొంగలి చాలా బాగా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి నేను చేసినట్టుగా ఇలా చేసి చూడండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడ నేను వాటర్ పోసేసుకుంటున్నాను. నేను 2 గ్లాసులు తీసేసుకున్నా కదా, ఒక గ్లాసు పప్పు అలాగే ఒక గ్లాసు రైస్ తీసుకున్నా కదా, దానికి తగ్గట్టుగా వాటర్ పోసేసుకుంటున్నాను. నేను ఇక్కడ 4 గ్లాసులు వాటర్ పోసేసుకుంటున్నానండి. ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ పోసేసుకోవాలి. ఇలా పోసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని కొంచెం మనం స్వీట్ చేసేసుకుంటున్నాం కదా, పొంగల్లో కొంచెం ఉప్పు పడాలండి. ఇలా కొంచెం ఉప్పు వేసేసుకొని కలిపేసుకోవాలి. అలాగే మూత పెట్టేసుకొని దీన్ని ఉడకనిద్దాము. దీన్ని వేరే ఒక పొయ్యి మీద షిఫ్ట్ చేసేసుకొని వేరే ఒక గిన్నె పెట్టేసుకున్నాను నేను ఇక్కడ పులిహోర కోసము. ఇలా నూనె వేడైన తర్వాత తాలింపు వేసేసుకున్నానండి. ఇలా ఎండుమిర్చి వేసేసుకున్నాను. అలాగే పల్లీలు వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. మీరు ఎలా చేస్తారండి? నేనైతే ఇలా చేసేసుకుంటాను. అలాగే కరివేపాకు వేసేసుకోవాలి. కొంచెం ఇంగువ వేసేసుకోవాలండి. వీటన్నిటిని ఫ్రై చేసేసుకోవాలి. మీరు కావాలంటే మిరియాలు కూడా వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నా కాబట్టి స్పైసీకి నాకైతే సరిపోతుందండి, అందుకే నేను వేసేసుకోవట్లేదు. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోవాలి, తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే అవన్నీ తీసిన తర్వాత పచ్చిమిర్చి ఒక 4 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసేసుకొని వీటిని కాస్త ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసేసుకొని వీటన్నిటిని ఒక దాంట్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే దీంట్లోనే ఇప్పుడు చింతపండు పులుసు పోసేసుకోవాలండి. అదే గిన్నెలో చింతపండు పులుసు పోసేసుకొని కొంచెం ఉప్పు వేసేసుకోవాలి, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసేసుకోవాలి. అలాగే పసుపు వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఈ పులుసు బాగా దగ్గర అయ్యేంత వరకు ఉడికించేసుకోవాలి. అలాగే దాన్ని వేరే పొయ్యి మీద షిఫ్ట్ చేసేసుకొని నేను ఇక్కడ అన్నం అయితే నాకు ఆల్మోస్ట్ అయిపోయిందండి. అన్నం వచ్చేసి చూడండి, పొంగల్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకాస్త దగ్గర అయితే చాలు. కొంచెం చెమ్మ ఉంది కదా, ఆ చెమ్మ మొత్తం ఇంకొక 2 నిమిషాలు అయితే అయిపోతుంది. చూడండి, ఇలా అయిపోయినప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరే ఒక గిన్నె తీసేసుకొని, ఇలాంటి చిన్న గిన్నె తీసేసుకొని మనం దేంతో అయితే బియ్యం కొలుసుకున్నామో దాంతో ఒక గ్లాస్ బెల్లము అలాగే చక్కెర వేసేసుకోవాలి. మీకు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే చక్కెర కాస్త నిండుగా వేసేసుకోండి. నేను కొంచెం తగ్గించి వేసేసుకున్నానండి. మనకు ఇది పాకం రావాల్సిన అవసరం లేదండి, కాస్త చిక్కబడితే చాలు. మనకి బెల్లం షుగర్ రెండు మనకు కరిగితే చాలండి. కాస్త చిక్క అయ్యేంత వరకు కరిగించేసుకొని మనం ఇందాక వండుకున్న పొంగల్లో వేసేసుకోవాలండి. ఇలా వడగట్టి వేసేసుకోండి, ఏదైనా నలకలు ఉంటే పోతాయి. ఇలా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఇలా బాగా కలిపేసుకొని కాస్త దగ్గర అయ్యేంత వరకు ఉడికించేసుకోవాలి.
కొంచెం చిక్కబడేంత వరకు ఉడికించేసుకోవాలండి. అలాగే కొంచెం యాలకుల పౌడర్ వేసేసుకోవాలి. అలాగే మనం ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా కొబ్బరి, జీడిపప్పు, కిస్మిస్, వాటిని వేసేసుకోవాలి. వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని కాస్త చిక్కబడేంత వరకు ఉంచేసుకోవాలండి. అలాగే చూడండి, నేను ఇక్కడ టెంపుల్ స్టైల్ చేస్తున్నా కదా, అందుకోసం కొంచెం చిటికెడంతా పచ్చకర్పూరం వేసేసుకొని ఇలా కలిపేసుకోవాలండి. పచ్చకర్పూరం వేసుకుంటే టెంపుల్ స్టైలే మనకు ఇంట్లో ఈజీగా చేసుకుంటాము, చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే కొంచెం నెయ్యి వేసేసుకోవాలి. నెయ్యి వేసేసుకుంటేనే చాలా బాగుంటుందండి. నెయ్యి ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. చక్కెర పొంగల్ వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇక్కడైతే ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇంకాస్త దగ్గర అయితే చాలు మనకి. ఇలా కలుపుకుంటూ చేసేసుకోవాలండి. నాకైతే ఇక్కడ అయిపోయిందండి. ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ దించేసుకోవాలి. నాకు ఇది కూడా అయిపోయిందండి. పులిహోర రసం వచ్చేసి చింతపండు గుజ్జు కూడా బాగా చిక్కగా అయిపోయింది. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకొని అన్నంలోని పల్లీలు ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, వీటిని కలిపేసుకోవాలి. చింతపండు గుజ్జు వేసేసుకొని కలిపేసుకోవాలండి. ఇలా కొంచెం కొంచెం తీసేసుకుంటూ వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. చింతపండు పులిహోర వచ్చేది చాలా బాగుంటుందండి. మీరు కావాలంటే దీంట్లో కూడా కొంచెం పచ్చకర్పూరం వేస్తే మనకు టెంపుల్లో ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. టేస్ట్ వచ్చేసి చాలా బాగుంటుంది. నాకైతే రెండు రెడీ అయిపోయినాయండి. రెండు రెడీ అయిపోయినాయి. ఇక్కడ వేసేసుకుంటున్నా నేను. వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. చాలా బాగుంటుందండి టేస్ట్ వచ్చేసి. ఒకసారి ఇలాగే ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వన్స్ అగైన్ అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye, thank you.